మణికొండ రూటు చిత్రపురి కాలనీ మీదుగా వెళ్ళటం జరుగుతుంది. అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. హైదరాబాద్ అవుట్ ఆఫ్ కంట్రీ అర్థం కాని రీతిలో డెవలప్ అయింది. రోజు రోజుకి అద్భుతంగా డెవలప్ అవుతుంది హైదరాబాద్ అనేది. అన్ని రాష్ట్రాల పబ్లిక్ని, అన్ని మతాల వాళ్ళని, అన్ని రకాల జాతుల వాళ్ళని హైదరాబాద్ నగరం అనేది ఒక తల్లిలా కాపాడుతూ జీవించేలా జీవన వృత్తిని కల్పిస్తూ ఉన్నది హైదరాబాదు. అందుకని అందరూ హైదరాబాద్ని లైక్ చేస్తారు. హైదరాబాద్ సిటీ మొత్తంలో ప్రతి ఏరియాకి ఒక ప్రత్యేకత ఉంది. అలానే ఈ యొక్క మణికొండ రూటులో కూడా అద్భుతమైనటువంటి కట్టడాలు డెవలప్ అవుతూనే ఉన్నాయని చెప్పొచ్చు మన ఫ్రెండ్స్.
పని.
ఏ సార్ ఈ టవర్స్ అన్ని ల్యాంకో హిల్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు ల్యాంకో హిల్స్. ఇవి లగడపాట్ రాజగోపాల్ ల్యాంకో హిల్స్. ఎంత రిచ్గా ఉన్నాయి సార్ ఇవి.
మీరు యూట్యూబ్ ఛానల్ ఫోన్లో ఏం చేస్తున్నారు? వెళ్తే ఏముంటుంది తెలుసా? ఫారెన్లో పోయినట్టే ఉంటుంది.
ఫారెన్ కాదు అసలు, అదిరిపోనుంది అసలు. సింగపూర్, మలేషియాలా ఉన్నటువంటి హైదరాబాద్ మీరు చూస్తున్నారు. మహానగరానికి సంబంధించినటువంటి రోడ్డు వ్యవస్థ ఎంత అద్భుతంగా ఉందంటే కేసీఆర్ పరిపాలనలో మొత్తం ఫోకస్ అంతా హైదరాబాద్ మీద పెట్టిండని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఈ అభివృద్ధిని చూస్తే అంతకుముందు అభివృద్ధిలో ఉంది, తర్వాత ఆయన టర్మ్లో కూడా అభివృద్ధి చెందిందని మనం చెప్పొచ్చు. కానీ ఫ్రెండ్స్, బాధాకరం ఏంటంటే రోజు రోజుకి తరిగిపోతున్నటువంటి ఈ కొండలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుత వరాలు ఈ యొక్క పర్వతాలు. మనం సృష్టించకపోయినా కానీ వీటికై ఇవే తయారైనటువంటి అందమైనటువంటి మరి హిల్స్ని ఈ విధంగా ధ్వంసం చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే జనాభా విపరీతంగా పెరగటం వల్ల మరి ఈ బిల్డింగ్స్ కోసం, అపార్ట్మెంట్ల కోసం అందంగా ప్రకృతి నిర్మాణమైనటువంటి హిల్స్ కావచ్చు, ఫారెస్ట్లు కావచ్చు, ఇలా ధ్వంసం చేస్తుంటే చూస్తున్నటువంటి నా వ్యక్తిగత అభిప్రాయం నేనైతే చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఆ హిల్స్ని ఎలా కట్ చేస్తున్నారో చూడొచ్చు మీరు. అవునా కదా ఫ్రెండ్స్?
మాట్లాడటం చాలా గొప్ప విషయం సార్. నేను అదే గమనిస్తా. వరం కాదు, దేవుడు ఇచ్చిన అది నాకు. అమ్మ తగ్గ
అందమైనటువంటి దేవాలయం. ఒకటి ఫ్రెండ్స్, బిజీ లైఫ్లో మనం వీలు చూసుకొని ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ సెక్షన్లో కావచ్చు, మనకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా మందిరం కావచ్చు, దేవాలయానికి వెళ్తే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఉరుకులు పరుగుల జీవితానికి ప్రశాంతత అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. డబ్బు సంపాదించాలనేటువంటి వ్యామోహంలో మరి ఎంత అలసటకి గురవుతున్నారంటే మానసిక ఒత్తిడికి కూడా గురవుతున్నారు. ఇలాంటి ఒత్తిడి నుంచి మనం రిలాక్స్ అవ్వాలంటే మన దగ్గరలో ఉన్నటువంటి మందిరాలకు వెళ్ళి ఒక అర్ధ గంట కనుక దేవుని మందిరంలో ధ్యానం చేస్తే ప్రశాంతమైనటువంటి మరి లైఫ్ అనేది మనకు సిద్ధిస్తుంది అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి మీ ఫ్రీ టైంలో ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ సెక్షన్లో కావచ్చు, మీరు వెళ్ళి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much friends.